నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం, ఊహించని గుడ్ న్యూస్ అనే వార్తలు అయితే వస్తున్నాయండి. అదేంటో ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి దయచేసి. ఇక వీడియో చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, తెలంగాణ ఆవిర్భావం సమయంలో 10 జిల్లాలు ఉండగా పరిపాలన సౌలభ్యం పేరుతో 33 ఇక జిల్లాలకు పెంచింది కేసీఆర్ సర్కార్. కొత్త జిల్లాలతో పాటు రెవెన్యూ డివిజన్లు, మండలాలు కూడా ఏర్పాటు చేశారు. ములుగు, నారాయణపేట, గద్వాల, ఆసిఫాబాద్, సిరిసిల్ల, జనగాం, జగిత్యాల, వనపర్తి జిల్లాలు విస్తీర్ణంలో చిన్నవిగా ఉన్నాయి. కొత్త జిల్లాలను ఏర్పాటు చేసే సమయంలో ఒక పెద్ద పద్ధతిని అవలంబించినట్లు విమర్శలు అయితే వచ్చిన విషయం తెలిసిందే. కొత్త మండలాలను ఏర్పాటు చేశారా తప్ప మండలానికి కార్యాలయం అందుబాటులో లేక ఎక్కడో ఒకచోట భవనానికి గదికి బోర్డుకు ఇక తగిలించినట్టు కార్యకలాపాలు నిర్వహిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఒక అసెంబ్లీ నియోజకవర్గానికే ములుగు జిల్లా పరిమితమైంది. అయితే కొన్ని జిల్లాల్లో 2 అసెంబ్లీ నియోజకవర్గాలు మాత్రమే ఉన్నాయి. ఒక జిల్లాలో 3-4 జెడ్పీటీసీలు మాత్రమే ఉన్నాయి. ఒక ఎంపీ నియోజకవర్గం ఇక పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉండగా అవి కూడా 3-4 జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. ఆ ఎంపీ ఏదైనా చేయాలంటే ఆ ముగ్గురు నలుగురు జిల్లాల కలెక్టర్లు ఇక ఎస్పీలతో మాట్లాడాల్సిన వస్తుంది. ప్రజాప్రతినిధులు 33 జిల్లాల పేర్లు చెప్పలేని పరిస్థితి ఉందని టాక్ వినిపిస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. జిల్లాల ఏర్పాటు అంశంపై ప్రతిపాదన ఉన్నట్లు సమాచారం. ఇక సికింద్రాబాద్ నుంచి కంటోన్మెంట్ ప్రాంతాన్ని మరో జిల్లాల ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ఏర్పడిన మేడ్చల్ వికారాబాద్ జిల్లాను ఏర్పాటు అశాస్త్రీయంగా విభజించారని భావిస్తున్న తెలంగాణ సర్కారు పునర్విభజించాలని భావించాలని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు ముందుగా మన ఛానల్లో చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.